కానీ క్వాలిటీ లైఫ్ ఏదంటారు? అలా క్వాలిటీ ఆలోచనలు దేన్ని అంటారు? మన యొక్క ఆలోచనల క్వాలిటీ పెంచాలి. ఇంకా జీవితం యొక్క క్వాలిటీ అయితే నడుస్తున్నాం, లేస్తున్నాం, కూర్చుంటున్నాం అంతేకాని ఇంకా అంతకంటే ఓ ఏదో సాధించేసి చేసే విధంగా లేం కదా. ఆ విధంగా జీవితంలో క్వాలిటీ ఎంత అవసరమో అలా క్వాలిటీ జీవితం ఎలా ఉండాలో సంకల్పాలు కూడా అలాంటి క్వాలిటీ సంకల్పం కావాలి. సారయుక్తమైనటువంటి శక్తిశాలి దృఢ సంకల్పం కావాలి. ఇలా ఒక్కొక్కరు చూశారు కదా, చాలా మహావీరుడు బుద్ధుడు ఒక సంకల్పం చేసి కూర్చున్నాడు కదా. ఎప్పటి వరకు బోధి రహస్యం అర్థం కాదు, బోధి వృక్షం నుండి కింద నుండి లేవని ఇంకా ప్రాణం పోయినా పర్వాలేదు ఎలాంటి దృఢ సంకల్పం చేసి కూర్చున్నాడు. ఎన్ని సంవత్సరాలు తిరిగి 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 కొంచెం శల్యం అయిపోయిన తర్వాత ఇప్పుడు చాలా దృఢ సంకల్పం చేసి అలా బుద్ధుడు అలా కూర్చున్నాడు. అదొక సంకల్పం, చాలా దృఢ సంకల్పం. మరి మన సంకల్పం ఏ విధంగా కావాలి? ఎప్పుడు అలాంటి సంకల్పం తీసుకుంటాం? ఏమైనా జరిగితేనే కదా, ఏమైనా జరిగితేనే, ఏమైనా ఉంటేనే, ఏమైనా చేస్తేనే అలాంటి ఉత్సాహము, పట్టుదల, శక్తి, దృఢత అవన్నీ పెరుగుతాయి. కాబట్టి అది జరగడం చాలా మంచిది. అలా అవుతేనైనా దృఢ సంకల్పం చేస్తాం. కాబట్టి ఏదైనా విఘ్నం ఉంది, ఏదైనా ఉంది అని అంటే అది మన కోసం తుఫాన్ ఏదైతే ఉందో అది తోఫా, బహుమతి ఇవ్వడం కోసం. ఆ సంకల్పం, శ్రేష్ఠ సంకల్పం, దృఢ సంకల్పం ఏదైతే ఉందో అప్పుడు కానీ వస్తుంది. లేకుంటే అంత మంచి సంకల్పం, దృఢ సంకల్పం మనసు నుండి పుట్టదు, చేయాలనే ఉత్సాహం, శక్తి రాదు. కాబట్టి ఏదైతే వస్తుందో, ఏదైతే మన ముందుకు వచ్చిందో అది చాలా మంచిది, మనకు ఒక బహుమతి ఇస్తుంది, మనలో దృఢతను పెంచడం కోసం, శక్తిని పెంచడం కోసం అది వచ్చింది. కాబట్టి మనం దృఢ సంకల్పం చేసి దాన్ని సంపూర్ణంగా దాని యొక్క ఫలాన్ని పొందాలి. కానీ ఆ సంకల్పం ఏదైతే ఉందో మనం ఎలా చాలా సంతోషంగా ఏం చేశాడు దశరథుడు? దశరథుడు చాలా సంతోషంగా కైకకు రెండు వరాలు అడగమని చెప్పాడు. తన ప్రాణాపాయం నుండి యుద్ధంలో రక్షించేస్తే ఏ విధంగా రక్షించ రక్షించబడ్డాడు కాబట్టి తనకు ఏ విధంగా రెండు వరాలు అడగమని, దాంతో ఉత్సాహంతో చాలా సంతోషంతో అది ఏమైనా పర్వాలేదు తీర్చడం కోసం సిద్ధమవుతే పరిణామం ఎలా ఉంది? చివరికి వచ్చి మొత్తం పరివారం, రాజ్యం, రాజవంశము, ప్రజలు అందరు మొత్తం చిన్న భిన్నం, రాజ్యం అంతా తలకిందులైపోయింది. కాబట్టి ఓవర్ హ్యాపీగా, ఓవర్ సంతోషంతో వచ్చి ఏదైనా పర్వాలేదు చేద్దాం అలా వద్దు, ఎటు వచ్చినా పర్వాలేదు, ఏదైనా మాట్లాడతాం, ఏదైనా చేస్తాం, ఏదైనా జరిగినా పర్వాలేదు, సంతోషంగా ఓవర్ హ్యాపీతో ఏదైతే చేస్తామో దాంట్లో ఏమైనా తప్పులు జరగవచ్చు. కాబట్టి మన ఎమోషన్స్ని, మన యొక్క భావాలను, మన యొక్క ఏదైతే నష ఉత్సాహం ఓవర్ నషాలో వచ్చేసి ఏ అలా ఎందుకు అవుతుంది, ఇలా ఎందుకు అవుతుంది, లేదు నేను ఇక్కడ ఉండను అక్కడ చేస్తాను, ఇలా నువ్వు వెళ్ళు నువ్వు కూర్చోవాలి అని ఏదైతే చాలా నషాలో ఓవర్ నషాలో వచ్చేసి చేస్తాం కదా, గృహస్థంలో బ్యాలెన్స్ రాదు. ఎందుకోసం అంటే ఓవర్ నష, జ్ఞానం యొక్క నష, చాలా ఉత్సాహం, అలా అతి నషాలో వచ్చేసి తెలియ తెలిసి తెలియకుండానే లేదు మేము ఇక్కడ తినం, లేదు మీరు ఇలా పవిత్రంగా కావాల్సిందే, నువ్వు ఇలా చేస్తేనే కరెక్ట్ అని డైరెక్ట్ సూటిగా ఓవర్ జోష్లో వచ్చేసి నషాలో వచ్చేసి బ్యాలెన్స్ కోల్పోతాం. కాబట్టి అతి ఉత్సాహం, అతి నషాలు, అతి సంతోషంతో తీసుకున్నటువంటి సంకల్పం మాటలు ఏవైతే ఉన్నాయో అవి పరిణామం వేరే రకంగా ఉంటుంది. కాబట్టి అలా అతి ఉత్సాహంలో, అతి సంతోషంలో, అతి నషాలో ఉన్నప్పుడు మనం మనకు సెల్ఫ్ కంట్రోల్, దానికి కొంచెం కంట్రోల్ చేసుకోవాలి. దాన్ని దాని వలన పరిణామం ఎలా ఉంటుందో ఆలోచించాలి. కాబట్టి ఇది ఓవర్ బ్యాలెన్స్ కావు, బ్యాలెన్స్లో ఉండాలి, బ్యాలెన్స్ అవుట్ కాకూడదు. చాలా దుఃఖంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు, దుఃఖంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏవైతే ఉంటాయో అది కూడా చాలా వైరాగ్యంతో దుఃఖంతో తీసుకున్నటువంటి నిర్ణయాలు కూడా సరి అయినటువంటి నిర్ణయ నిర్ణయాలు కావు. ఎలా చాలా దుఃఖంతో తీసుకున్నటువంటి నిర్ణయం ఎలా చేస్తాడు అశ్వత్థామ, అలా తన తండ్రిని ఒడిలో అలా పెట్టుకొని చాలా దుఃఖంతో ఎలా చేస్తాడు, నేను మొత్తం పాండవులందరినీ సంహరిస్తాను, చంపేస్తాను, వెళ్ళిపోయి చంపింది ఉప పాండవుల్ని. తెలియక పాండవుల్ని చంపేస్తానని వాళ్ళ వంశమే నాశనం చేస్తానని అంటే అది ఉప పాండవుల్ని చంపాడు. దాంతో ఏమైంది అని అలా చాలా రకాల నష్టం జరిగింది. ఇంకా చాలా సంతోషంతో కానీ, చాలా దుఃఖంతో కానీ, చాలా కోపంతో తీసుకున్నటువంటి నిర్ణయాలు, చాలా కోపంతో తీసుకున్నటువంటి నిర్ణయాలు కూడా ఏం చేశాడు అర్జునుడు కూడా ప్రతిజ్ఞ చేశాడు, నేను ఏంటి నాయన జయద్రథుణ్ణి సూర్యాస్తమయం లోపు నేను జయద్రథుణ్ణి సంహరిస్తాను అని, జయద్రథుని సంహరిస్తాను అని ప్రతిజ్ఞ చేశాడు. ఒకవేళ అప్పుడు ఆ టైంలో కృష్ణుడు లేకుంటే ఏమయ్యేది? కాబట్టి అలా చాలా కోపంతో కానీ మన యొక్క ఇమోషన్స్ ఏవైతే ఉన్నాయో అవి కంట్రోల్లో ఉండాలి. అది మనం స్వపరివర్తన చేసుకోవాలి. దాంట్లో స్వ ఉన్నది ఏది జోష్లో వచ్చేసి చాలా దుఃఖపడుతూ లేక చాలా చింతలో చాలా భారంతో ఉన్నప్పుడు ఏ నిర్ణయాలు ఏ సంకల్పాలు చేయకూడదు. చాలా మంచి జ్ఞానయుక్తంగా కావాలి, సారయుక్తంగా ఉండాలి. జ్ఞానం యోగం రెండింటి బ్యాలెన్స్ అవసరం. చాలా వరకు అనుకుంటాం అన్నింటినీ యోగంతోనే చేయిస్తామని. యోగము చాలా మనసు ఆనందితంగా ఉన్నప్పుడు చేయాలి. చాలా సంతోషంతో ఉన్నప్పుడు యోగం చేస్తాం. చాలా సంతోషంతో ప్రేమతో బాబా అంటాడు ఆనంద అశ్రువులు వస్తాయి మీకు, చాలా ప్రేమలో నిమగ్నమైపోయి జ్ఞాపకం చేసేది ఉంది.
దుఃఖంలో జ్ఞాపకం చేస్తే దాంట్లో తప్పనిసరి వ్యర్థం ఉంటుంది, దాంట్లో వియోగమే తప్ప తప్పనిసరి బాబాకు ఏదో వినిపిస్తూ ఉంటాం, ఏదో వినిపిస్తూ ఉంటాం. విషాద యోగం, అర్జున విషాద యోగం ఫస్ట్ ఫస్ట్ అలా విషాద యోగం కాదు మనది. కాబట్టి అలా విషాదంతో చేసేటువంటి యోగం కాదు. యోగంతో అన్నింటినీ జయించము, జ్ఞానం ఖడ్గం. కాబట్టి జ్ఞానం ఖడ్గం ఉపయోగించాలి జయించడం కోసం. కాబట్టి జ్ఞానం యోగం రెండు బ్యాలెన్స్ ఉండాలి. నేను యోగం చేసి జయిస్తాను అని అనుకుంటే ఆ యోగం ఉండదు ఆ టైంలో. కాబట్టి ఏది వచ్చినా కానీ దానికోసం జ్ఞానం ఖడ్గం ఉపయోగించాలి. ఒకటి కాకుంటే నాలుగు మురళీలు చదువుకోవాలి తప్పనిసరి. దాంట్లో తప్పనిసరి జ్ఞాన బాణం సూటిగా తగులుతుంది అది. కాబట్టి జ్ఞాన ఖడ్గం ఉపయోగించాలి. జ్ఞాన ఖడ్గం ఉపయోగించి జయించేది ఉంది. కాబట్టి జ్ఞానం యోగం రెండు కళ్ళు, రెండు కళ్ళు అవసరమే. ఇప్పుడు మనం ఏదైతే చేస్తున్నామో, ఏదైతే ఉందో ఇది కేవలం డిసిప్లిన్, దినచర్య. చాలా బాగున్నాం కదా, అమృతవేళ యోగం చేస్తాం, క్లాసు మర్యాదలు, ఇది కేవలం ఈశ్వరీయ మర్యాద, నియమం, డిసిప్లిన్. కానీ నిజానికి స్వపరివర్తన దేంతో వస్తుంది, స్వ ఉన్నతి దేంతో వస్తుంది, ఎక్కడి నుండి మొదలు పెట్టాలి? ఉట్టి మురళి వింటే, అమృతవేళ యోగం చేస్తే అది కాదు. స్వపురుషార్థం అనేది ఫస్ట్ స్వ ఉన్నతి, స్వయం పరివర్తన, స్వపురుషార్థం అనేది మన యొక్క మనస్సుకు, మన చింతనకు, మన యొక్క వ్యర్థాన్ని స్టాప్ చేయాలి, కంట్రోలింగ్ పవర్ పెరగాలి, దాంట్లో మనలో చాలా శక్తిశాలిగా కావాలి, చాలా జ్ఞానయుక్తంగా కావాలి, మనస్సులో జ్ఞానం రావాలి. మనస్సు నుండి ప్రతి కర్మ కర్మేంద్రియం జ్ఞానంలో నడవాలి, ప్రతి కర్మేంద్రియం జ్ఞానయుక్తంగా కావాలి, దృష్టి జ్ఞానయుక్తంగా, దాంట్లో ప్రతి కర్మేంద్రియం నోరు జ్ఞానయుక్తంగా, అన్ని కర్మేంద్రియాలు జ్ఞానయుక్తంగా కావాలి. లోపలికి వెళ్తుంది కానీ ఇది జ్ఞానం ఎంత ప్రయోగిస్తున్నాను వ్యవహారంలో కానీ లోపల చింతనలో కానీ, లేక దాన్ని ఉపయోగించాలి జ్ఞానాన్ని. కాబట్టి జ్ఞానం ఖడ్గం మాదిరిగా దాన్ని ఉపయోగించాలి తప్ప మురళి అయితే ఇది డిసిప్లిన్, అది రెగ్యులర్గా ఉండాల్సిందే. కానీ ఆంతరికంగా జ్ఞానం ఎంత ఉపయోగపడుతుంది, దాన్ని ఎంతవరకు మనం ప్రయోగిస్తున్నాం ఆ జ్ఞానాన్ని. కాబట్టి జ్ఞానం యోగం రెండు కళ్ళ లాంటివి, రెండింటినీ ఉపయోగించాలి. ఒక దినచర్య అయిపోయింది, విన్నాము అయిపోయింది, చదువుకున్నాము అయిపోయింది, యోగం చేశాము అయిపోయింది అని అంటే అది గంట సేపు సబ్జెక్ట్ కాదు ఇది. కాబట్టి పగలంతా దాన్ని అభ్యాసం చేయాల్సి ఉంటుంది, లోపల చింతన చేయాలి, మన యొక్క వృత్తి దృష్టి అన్నీ షైన్ అయిపోవాలి, అన్నీ చాలా రుద్ది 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 జ్ఞానంతో రుద్ది రుద్ది దాన్ని చాలా షైన్ చేయాల్సి ఉంటుంది. అంతేకాని ఒక్క గంట సేపుతో కాదు, చాలా చింతన చేసి చేసి రుద్ది రుద్ది దాన్ని క్లీన్ చేయాల్సి ఉంటుంది. ప్రతి కర్మేంద్రియాన్ని, మనస్సును, భావాన్ని, చింతనను అన్నింటినీ క్లీన్ చేయాల్సి ఉంటుంది జ్ఞానంతో. అందుకని ఊరికనే చెవిలో పడింది, విన్నాము, ఏది మిస్ కాలేదు, ఒక పాయింట్ కూడా మిస్ కాలేదు అంటే జ్ఞానం వచ్చేసినట్లు కాదు. కాబట్టి లోపల చింతన నడవాలి, అభ్యాసం చేయాలి, దాన్ని ఎక్కడ ఏ సమయంలో ఆ జ్ఞానం ప్రయోగించాలి, సమయము, స్థానము, సందర్భం, వ్యక్తి, పరిస్థితిని బట్టి ఆ జ్ఞానాన్ని ఉపయోగించాలి, దాంట్లో ప్రాప్తిని పొందాలి. ఇలా దాదీలు ఏ విధంగా ఎంత జ్ఞానాన్ని ఉపయోగించి ఎంత శక్తిశాలిగా అయ్యారు, ఎలాంటి పరిస్థితుల ప్రభావం, కొత్త కొత్తల్లో అడుగు వేసిన కొద్ది సంవత్సరాలకి వాళ్ళ ముందు ఎదుట ఎలాంటి పాత్ర, ఎలాంటి సమయం వచ్చేసింది, అయినా కానీ ఎంత నిశ్చయంతో ఎక్కడెక్కడ ఓ రాణుల్లాగా జీవించినటువంటి వాళ్ళు కూడా బెగ్గరి పాత్రను కూడా చాలా నషాతో, చాలా సంతోషంతో, ఏం లెక్కలేదు వాళ్ళ ముందు. అలా ఫ్రీడమ్ ఫైటర్స్ ప్రాణాలు వదలడం ఏముంది, అది ప్రాణం వదిలేసేయడం చాలా ఈజీ, అది కాదు. కానీ అంతకంటే గొప్ప జీవితం జీవితంలో ఉంటూ జీవితం అంతా సహిస్తూ, జీవితం అంతా భరిస్తూ, జీవితం అంతా దాన్ని జ్ఞానాన్ని నిలబెట్టుకొని చూపించారు. చావడం ఏముంది, చాలా ఈజీ, నిమిషం పని. కానీ జీవితం అంతా దాన్ని ఉపయోగించారు. సహించడము, ధారణ చేయడము, దాన్ని అభ్యాసం చేయడము, దాన్ని అప్లై చేయడము, జీవితం అంతా రుజువు చేసి చూపించారు. కలిమి లేమి, సుఖం దుఃఖం, లాభం నష్టం, నింద పరాజయ ఏది లెక్కలేదు అసలు, అంత సమానమైపోయాయి. బాబా దగ్గర ఎలాంటి పరిస్థితి వచ్చినా కానీ బాబా హాయిగా పక్కపక్క నవ్వుతూ ఉండి సంతోషంగా బాబా ఎంత ఉత్సాహంతో, ఏం బాబా నిమిత్త మాత్రంగా ఉంచాడు, కానీ బాబాది బాధ్యత అంతా బాబాది. బాబా దగ్గర ఎలాంటి వచ్చేసి బాబా మమ్మల్ని ఎలా, నారాయణ దాదా వాళ్ళ అబ్బాయి వచ్చేసి అందరూ శుభభావంతో మేము ఇంతమంది కూర్చొని తినడం ఎందుకు, మేము వెళ్ళి సంపాదిస్తాం, వెళ్ళి సంపాదిస్తాం, సంపాదించి యజ్ఞంలో చేస్తాం, బాబా ఇలాంటి రోజులు వద్దు వద్దు మేము సంపాదించి తీసుకొస్తాం కదా అంటే మీ సంపాదన ఎందుకు సరిపోతుంది, మీ సంపాదనతో అయ్యేది కాదు ఇది, ఫస్ట్ యోగం చేయండి. సమయంలో ఆ సమయం ఎలాంటిది, తపస్య యొక్క బలం అవసరం ఆ సమయంలో, కాబట్టి ఆ సమయంలో తపస్య శక్తి పెంచేది ఉంది, ఆ సమయంలో సంపాదన శక్తి కాదు ఉపయోగపడేది. కాబట్టి తపస్య బలం అవసరం. కాబట్టి బాబా చెప్పాడు, మీరు యజ్ఞంలో తపస్సు చేయండి, మీరు ఇక్కడ నిలిచి ఉండండి చాలు, నిలిచి ఉండండి, చివరి వరకు నిలిచి ఉండడం చాలా గొప్ప విషయం. కాబట్టి చివరి వరకు నిలిచి ఉన్నటువంటి వాళ్ళకి చాలా గొప్ప ప్రారంధం, చాలా గొప్ప ప్రాప్తి, చాలా గొప్ప పదవి. అందుకని మధ్య మధ్యలోనే ఎంతో మంది జారిపోతూ శరీరం వదిలేస్తూ చాలా రకాలుగా అవుతూ ఉంటే చాలా టైం వేస్ట్ అవుతుంది. బాబా దగ్గర వచ్చేసి అందరు అన్న మాతలు కూడా వచ్చేసి బాబా మమ్మల్ని గిరివి పెట్టండి, మమ్మల్ని గిరివి పెట్టండి, మేము ఎక్కడైనా వెళ్ళి సంపాదించుకొని వస్తాం, కష్టపడి సంపాదించుకొని వస్తాం యజ్ఞంలో, ఎందుకు ఇలాంటి రోజులు, మేము కష్టపడగలుగుతాం కదా, చేసి తీసుకొస్తాం అనేసి అంత అలాంటి పరిస్థితులు వచ్చినా కానీ ఏమాత్రం బాబా ఏం కాదు బాబా, అలాగే ఓ హోలీ వస్తుంది జిలేబీ చేయాలి, ఓ బాబా కోరికలు, అలా చాలా చాలా రకాల మంచి శుద్ధ సంకల్పంతో, ఎంత ధైర్యంతో, ఎంత నిశ్చయంతో అలా ఉపయోగించాడు జ్ఞానాన్ని. అన్ని పరిస్థితుల్లో అలా జ్ఞానాన్ని ఉపయోగించాడు. ఏమాత్రం నిశ్చయం యొక్క సంకల్పం ఏమాత్రం తగ్గలేదు, సంతోషం తగ్గలేదు, నిశ్చయం తగ్గలేదు, ధైర్యం తగ్గలేదు, ఉత్సాహం తగ్గలేదు. ఎందుకు వచ్చింది ఇదంతా, నాకు ఈ జంజటంత ఎందుకు, నేను యోగం చేసుకుంటాను, వీళ్ళంతా నాకేం పని అని ఏం లేదు. బాబా ఏదైతే డైరెక్షన్ ఇచ్చాడో విశ్వ కళ్యాణం కోసం, దానికోసం చాలా స్థిరమైనటువంటి దృఢ సంకల్పం చేశాడు. ఆ విధంగా అంత దృఢ సంకల్పం ఈ విధంగా కావాలి, చాలా శక్తిశాలి సంకల్పం రావాలి స్వపరివర్తన కోసం. నాలో ఏదైతే మూల సంస్కారం ఏదైతే ఉందో, మూల బలహీనత ఏదైతే ఉందో దాని గురించి చింత ఉండాలి, దాని గురించి ఏమైనా దృఢ సంకల్పం చేయాలి. కాబట్టి అసలు అన్నిటికీ మూలం ఏదైతే ఉందో ఏదో ఒకటైతే ఉంది, అన్నీ లేవు, అన్ని రకాలు చాలా బాగున్నాం, ఏదో ఒకటైతే ఉంది, ఎంతో కొంత అయితే ఉంది, సూక్ష్మంగానైనా ఉంది. ఆ సూక్ష్మం కూడా వద్దు, ఎంతో కొంత కూడా వద్దు, అప్పుడప్పుడు కూడా వద్దు. బాబాకు అలాంటి శబ్దమే నచ్చదు. బాబా అయితే అంటాడు సదా, సదా కోసం. కాబట్టి ఏదైతే పరివర్తన ఉందో అది సదా కోసం పరివర్తన కావాలి అని అంటే, సదా కోసం పరివర్తన కావాలంటే దృఢ సంకల్పం చేయాలి. కాబట్టి దృఢ సంకల్పం అనేది మనలో రావాలి. అలాంటి దృఢ సంకల్పం ఏదైతే మహావీరుడు, బుద్ధుడు ఏదైతే చాలా దీక్ష తీసుకుంటారు కదా జైనీల్లో, భిక్ష దీక్ష. బాబా అలా భిక్ష తీసుకోండి, దీక్ష తీసుకోండి అని చెప్పలేదు. అయితే అలాంటి సన్యాసం అయితే కాదు. హాయిగా సుఖంగా ఉండండి, మంచి సంకల్పం చేయండి, శ్రేష్ఠ సంకల్పం చేయండి. శ్రేష్ఠ సంకల్పం చాలు, దీక్షలు భిక్షలు ఏం అవసరం లేదు. ఉట్టి శ్రేష్ఠ సంకల్పంతో ఫలం పొందుతాం. కాబట్టి ఇప్పుడు ఏదైతే పొందుతున్నామో అది ఎప్పుడో చేసినటువంటి సంకల్పం యొక్క ఫలం. కాబట్టి ఇప్పుడున్నది సంకల్పం యొక్క ఫలం. ఇక పైన కూడా మన యొక్క ఫలం ఎలాంటిది ఉండాలి, చాలా స్వీట్నెస్ రావాలి దాంట్లో. కాబట్టి చాలా ఓపిక పట్టాలి. దానికోసం ఏది వచ్చినా కానీ దాంట్లో ఓర్పు, సహనము, నిశ్చయము, ప్రేమ ఇంకా కొంచెం పెరగాలి.
కంటిన్యూ చేయకండి, కట్ చేయండి ఒక నిమిషం.
ఏదున్నా కానీ బాబాకు అన్ని బాబాకు మాత్రమే చెప్పాలి. అన్ని రకాలు చెప్పాలి చెప్పాలి వర్ణించాలి కాదు.
కంటిన్యూ మొత్తం రాదు కదా, ఆఫ్ చేసి మళ్ళీ.
దానికి ఏ విధంగా కొత్తగా పెళ్ళైపోతే కొత్త ఇంటిలో వచ్చిన తర్వాత కోడలు ఏం చేస్తుంది, రోజు ఇంకా రాత్రిపూట ఇక పతి రాగానే అన్నీ ఇంకా మీ చెల్లిలా, మీ తల్లిలా, మీ వాళ్ళిలా ఇలా చేశారు. ఓ ఇక ఆ ప్రేమలో పడి మర్చిపోయి ఇంకా వాళ్ళది నిజమే అని నమ్మేస్తారు కదా. అలా బాబా కూడా మనది నమ్ముతాడు తప్పనిసరి. రోజు ఒక్క బాబాకే చెప్పాలి, ప్రియతముడు అతడు, అతడికి మాత్రమే చెప్పాలి, ఏమని వాళ్ళిలా వీళ్ళిలా కాదు.